నా రక్షణకై నీ ఊపిరిని విడిచితివా తుది శ్వాసగా. నా రక్షణకై నీ ఊపిరిని విడిచితివా తుది శ్వాసగా. యేసయ్యా.
ఉపవాస యాత్ర నాలుగవ దినము. ప్రభునందు ప్రియులారా, క్రీస్తు నామములో మీ అందరికీ కూడా దీవెనలు. ఈనాటి ఆ నాలుగవ రోజున మన ధ్యానాంశము లూకా సువార్త 5వ అధ్యాయం నుండి తీసుకొనబడింది. వచనములు 27 నుండి 32 వరకు. క్రీస్తు ప్రభువు సుంకపు మెట్ల దగ్గర కూర్చుని ఉన్నటువంటి ఒక సుంకరిని లెవీని పిలుస్తూ ఉన్నాడు. నన్ను అనుసరింపము అని చెప్పగానే ఆయనకు క్రీస్తు ప్రభువు మాట వినపడుతూ ఉంది, క్రీస్తు ప్రభు యొక్క చూపు కనపడుతూ ఉంది. క్రీస్తు ప్రభులో ఉన్నటువంటి గొప్పతనము అతనిని ఆకర్షిస్తూ ఉంది. వెనువెంటనే సమస్తమును విడిచిపెట్టి అతడు క్రీస్తు ప్రభును వెంబడిస్తూ ఉన్నాడు. ఈ సుంకరి తన గృహములో క్రీస్తు ప్రభువుకు శిష్యులకు భోజనాన్ని ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు కొంతమంది, ఇదేమిటి మీరు సుంకరులతోనూ పాపులతోనూ భోజనం చేయడం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అందుకే క్రీస్తు ప్రభు సమాధానం చెబుతూ ఉన్నారు, అనారోగ్యవంతులకే గాని ఆరోగ్యవంతులకి వైద్యుడు అవసరం లేదు. హృదయ పరివర్తన పొందటానికి పాపాత్ములను నేను పిలవడానికి వచ్చాను కానీ నీతిమంతులను పిలవడానికి రాలేదని ప్రభు చెప్తూ ఉన్నారు. అనేక మార్లు ప్రేమైనటువంటి స్నేహితులారా, దేవుని యొక్క చూపు మన మీద కూడా ఉంటుంది. దేవుడు మనల్ని పిలుస్తూ ఉంటాడు తన చెంతకు రమ్మని, మనల్ని బాగు చేయడం కోసం, మనకు సంతోషం ఇవ్వడం కోసం, తన యొక్క కృప వరములను దయచేయడం కోసం, తన ఆత్మను కుమ్మరించడం కోసం ఆయన మనలను పిలుస్తూ ఉంటాడు. మనకు అలవాటైనటువంటి విధంగా మనం అనేక మార్లు ఏమని చెప్తూ ఉంటామంటే, మన భాషల్లో పరిపరి విధాలుగా I'm busy, నాకు తీరిక లేదు, నాకు సమయం లేదు, ఇంకోసారి అయితే బాగుండేమో, ఇప్పుడు కుదరదు అని మనం వంకలు చెప్తూ ఉంటాము. కానీ ఈ తీరిక లేదు, నాకు కుదరదు అనే బదులు నాకు దేవుని మీద కోరిక లేదని మనం చెప్పొచ్చు, కానీ మనం అలా చెప్పం. కానీ దేవుడు పిలుస్తూ ఉన్నాడు. తన చూపు మన మీద పడుతూ ఉందంటే, దేవుని యొక్క పిలుపు మన మీద ఉందంటే, మనము ఆయన ఎందుకు పిలుస్తూ ఉన్నాడో అది తెలుసుకోవడానికి ప్రయత్నము చేయాలి. ప్రతి సంవత్సరము కూడా ప్రభువు మనలను ఈ గొప్ప కృపాకాలం ద్వారా, ఈ ఉపవాస కాలము ద్వారా, శ్రీసభ ద్వారా మనలను పిలుస్తూనే ఉన్నాడు. ప్రతిరోజు కూడా ఆయన తన సాంగ్యముల ద్వారా పిలుస్తూనే ఉన్నాడు. దివ్య బలి పూజ జరుగుతూ ఉందంటే క్రీస్తు ప్రభు తన యొక్క రక్తాన్ని, తన యొక్క శరీరాన్ని మనకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. గురువు కూడా పూజ చేస్తూ ఉన్నప్పుడు మనందరికీ కూడా అది గొప్ప ఆహ్వానం. మనము కోరిక లేదంటామా, తీరిక లేదంటామా, సమయం లేదంటామా, ఏమని చెప్తూ ఉంటాం? అనగా నేను నీతిమంతుడిగా నేను పరిగణించుకుంటున్నానా, లేక నేను ప్రభు సన్నిధికి వెళితే ప్రభు నాకు మారు మనసు దయచేస్తాడు, ఈ మారు మనసు వలన నా కుటుంబము ఒక పుణ్యం కట్టుకుంటుంది, నీతివంతుల జాబితాలో నేనును నా కుటుంబము, నా కుటుంబంలో ఉన్న సమస్తము కూడా ఉంటారు అని నేను ఆశిస్తున్నానా, ఆశపడుతూ ఉన్నానా? కాబట్టి లేవి ఏ విధంగా అయితే సమస్తమును విడిచిపెట్టి వెళుతూ ఉన్నాడు, నేను కూడా నాకున్నటువంటి, నేను ఏ చిక్కుల్లో ఉన్నానో ఆ చిక్కులన్నింటినీ కూడా ప్రభుకు సమర్పిస్తూ ఉంటాను. దేవుడు కదా నన్ను మార్చేది, నా రాతి గుండెను దేవుడు కదా తన కృపతో బద్దలు కొట్టేది, దేవుడు తన వాక్కు చేత కాదా నన్ను నిజంగా గొప్పగా మార్చుకునేది. కాబట్టి ఆ దేవునికి స్తోత్రాలు తెలియజేయడానికి నేను వెళ్ళాలి. ఆ దేవునితో నేను వ్యాజ్యం ఆడటానికి వెళ్ళాలి. ఆ దేవుని కృపను దుఃఖముతో అడగటానికి వెళ్ళాలి. అందుకే మనం నేర్చుకున్న ప్రజలు ఏమనుకుంటున్నారో కాదు, కానీ నేను ప్రభు యొక్క పిలుపును వినడానికి, దానికి ప్రత్యుత్తరం ఇవ్వడానికి, దానికి సంబంధించినటువంటి జీవితం జీవించడానికి సంసిద్ధంగా ఉన్నానా ప్రశ్నించుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకుందాం. చిన్న ప్రార్థన. దయగల మా ప్రభువా, పాపులను పిలవ ఈ లోకానికి వచ్చావు, వారిలో నేను కూడా ఉన్నాను ప్రభువా. నీ యొక్క కృపతో నన్ను మన్నించు, నీకు సమస్తము విదితమే. నా జీవితంలోని ప్రతి ఒక్క బలహీనత నీకు తెలుసు. కాబట్టి ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాను, దీన మనసు కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీ కృపావరములతో నన్ను నింపండి, నీ ఆత్మతో నన్ను అభిషేకించండి ప్రభువా. నా రాతి గుండెను నీ వాక్కు చేత బ్రద్దలు చేయండి. నిన్ను వెంబడించే వ్యక్తిగా, నీ మాట, నీ స్వరాన్ని ఆలకించే బిడ్డగా నన్ను చేయమని నీ పవిత్రమైన దివ్యనామములో అడిగి వేడుకొనుచున్నాము. Amen. God bless you all.